హాయ్ అండి, welcome back to our channel Vasudha works. నేను మీ వసుధ. ఈరోజు మన ఛానల్లో అయితే మోస్ట్ స్పెషల్ అండి, అందరూ రిక్వైర్ అండి. హెయిర్ ఎంత చిన్న వయసులో కూడా పండిపోతుంది కదండి. ఈ మధ్యకాలంలో చిన్న పిల్లలు కూడా చూస్తున్నాము. మరి దానికి హెన్నాస్ పెట్టుకోవాలి కదండి. కొంతమందికి ఇలా బ్రౌన్ కలర్లో ఇష్టం అండి, ఇంకా కాస్త మెంబర్కి బ్లాక్ కలర్లో ఇష్టము. ఇంకా 60+ దాటిన వాళ్ళకి మరీ బ్లాక్ వేస్తే తెలిసిపోతుంది కదండి వీళ్ళు డై వేసుకున్నారని. సో 60+ వాళ్ళకి బ్రౌన్ కలరు, 25+ వాళ్ళకి కూడా వైట్ హెయిర్ వస్తుంది కదా, వాళ్ళకి బ్లాక్ హెయిర్గా కన్వర్ట్ చేసే ఈ డై అయితే నేను ప్రిపేర్ చేస్తున్నానండి. ఇది ఎంత 100% వర్కౌట్ అవుతుందండి. మీరు ప్రిపేర్ చేసి వర్కౌట్ అవ్వకపోతే నా ఛానల్ అన్సబ్స్క్రైబ్ చేసేసుకోండి, నో ప్రాబ్లం. అంత క్లారిటీగా చెప్తున్నాను, 100% వర్క్ అవుతుందండి. సో దానికోసం అయితే ఫస్ట్ మనం బ్లాక్ వాటర్ ప్రిపేర్ చేసుకోవాలండి. ఇప్పుడు హెన్నా కలపాలి అంటే కనుక మనం అప్పటికప్పుడు వాటరు ఏవేవో వేస్తూ చేస్తూ ఉంటాం కదండి. అలా శ్రమ లేకుండా ఈ బ్లాక్ వాటర్ని ప్రిపేర్ చేసుకొని 6 నెలల వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి. ఇన్స్టెంట్గా తీసి అప్పటికప్పుడు హెన్నా మనం మిక్స్ చేసుకోవచ్చు. సో ఈ బ్లాక్ వాటర్కి ఒక బౌల్లో వాటర్ తీసుకున్నానండి. స్టవ్ పైన పెట్టి 6 టేబుల్ స్పూన్ల టీ పొడి అయితే వేసానండి. వేసుకొని కరివేపాకు, ఇంక ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్గా సబ్జా గింజలండి, తులసి సీడ్స్ అంటారు కదా అవండి. మనకి సమ్మర్లో బాగా యూజ్ అవుతాయి. సో అవండి, ఆ సీడ్స్ ఒక 3 టేబుల్ స్పూన్స్ are 4 tablespoons అయినా పర్వాలేదండి. వేసుకొని కర్రీ లీవ్స్, ఇప్పుడు మనం టీ పొడి 6 వేస్తే కర్రీ లీవ్స్ కూడా 6 స్పూన్స్ వేసుకోవాలండి. టీ పొడిని బట్టి కర్రీ లీవ్స్ ఎక్కువైనా పర్వాలేదండి. ఈ కర్రీ లీవ్స్ వల్ల ఎంత యూజ్ ఉంటుందో మీకు కూడా తెలుసండి, నేను చెప్పవలసిన పనే లేదు. వీటిని మనం బాయిల్ చేయాలండి, బాగా బాయిల్ చేయాలి. వాటర్ అంతా 3/4 అయ్యేంత వరకు బాయిల్ చేసుకోవాలండి. కలర్ కూడా చేంజ్ అవుతుంది, బ్లాక్ కలర్లోకి వస్తుందండి వాటరు. ఇందులో ఉన్న యాంటీ ఆక్సిడెంట్స్ ఇంకా చాలా ఉంటాయండి. ఇంకా అసలు గూగుల్లో వెతుక్కోండి, ఈ మూడింటి వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉంటాయో మీకే దొరుకుతాయండి, నేను చెప్పాల్సిన అవసరం లేదు. అంత ప్రయోజనాలు ఉన్నాయండి. అసలు నేనే ఎంత మిరాకల్గా ఫీల్ అయ్యానంటే చాలా మంచిగా వర్కౌట్ అవుతుందండి. ఇంకా ఇప్పుడు చిన్న చిన్న పిల్లలకైతే వైట్ హెయిర్ వస్తుంది కదండి, వాళ్ళకి కలర్లు ఇప్పటి నుంచి కెమికల్స్ ఏం యూజ్ చేస్తాం చెప్పండి. అలా అని చెప్పి హెన్నా వాడినా అది మనకి గ్రే కలర్లో వచ్చింది అనుకోండి, పిల్లలకి చాలా షేమ్గా ఉంటుంది కదా. సో బ్లాక్ కలర్లో కావాలి, దానికోసం ఏం చేయాలి, ఎన్నో వాడుంటారండి ఇంతవరకు నాకు తెలిసి హెయిర్కి. ఈసారికి ఈ ఒక్కటి మాత్రం ట్రై చేయండి, ఛానల్ మీద ట్రస్ట్ పెట్టి ట్రై చేయండి, 100% రిజల్ట్ మీకు ఉంటుంది. ఇగో చూడండి, 3/4 వరకు వాటర్ మరిగిన తర్వాత కలర్ కూడా చేంజ్ అయిందండి. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి దీన్ని ఇప్పుడు ఫిల్టర్ చేసుకోవాలండి మొత్తం.
సబ్జా గింజలు అనేవి ఎంత బాగా హెయిర్ గ్రోత్కి, హెయిర్ బ్లాక్నెస్కి యూజ్ అవుతాయి అంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. దానివలన ఇంతవరకు ఎవరు చెప్పి ఉండరు కూడా మీకు. ఈ బ్లాక్ వాటర్ అయితే ఫస్ట్ మనం ప్రిపేర్ చేసుకోవాలండి. ఇంకా హెన్నా పౌడర్ అనేది మీరు బయట కొనేసుకుంటే కొనుక్కోవచ్చండి. లేదు అంటే హెన్నా పౌడర్ కూడా ఇంట్లోనే ఈజీగా మనకు దొరికిన ఇంగ్రీడియంట్స్ తోటే ప్రిపేర్ చేసుకోవచ్చండి. పెద్దగా శ్రమ పడాల్సిన అవసరం లేదు. బట్ వర్కింగ్ ఉమెన్స్ వీళ్ళంతా ఉంటారు కదండి, వాళ్ళకి టైం అనేది దొరకదు కాబట్టి ఇన్స్టెంట్ హెన్నా పౌడర్ అయితే కొనేసుకుంటారండి. ఆ హెన్నా పౌడర్ మిక్స్ చేయడంలోనే ఉంటుందండి మన యొక్క హెయిర్ కలర్ చేంజ్ అనేది. సో ఆ హెన్నా పౌడర్ మిక్స్ చేయడానికి ఈ బ్లాక్ వాటర్ అయితే ఖచ్చితంగా ప్రిపేర్ చేసుకోవాలండి అందరం. ఇంకా మనం హెన్నా కలిపేటప్పుడు అప్పటికప్పుడే బీట్రూట్ అని ఇలా టీ పొడి డికాషన్ అని చెప్పి వేస్తుంటాం కదండి. సో అలా అప్పటికప్పుడు ప్రిపేర్ చేయకుండా ఇలా బ్లాక్ వాటర్ ప్రిపేర్ చేసుకొని మనం 6 మంత్స్ వరకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి. ఎప్పుడు మనం హెన్నా పెట్టుకోవాలి అనుకుంటామో ఆ టైంలో ఈ వాటర్తో హెన్నా పౌడర్ మిక్స్ చేయడమేనండి. ఇంకా ఇలా డైరెక్ట్గా హెన్నా పౌడర్లో ఈ వాటర్ మిక్స్ చేసి వేస్తే మనకి హెయిర్కి గ్రే కలర్ అయితే వస్తుందండి. మనం ఏ కలర్ అయినా సరే హెన్నా మిక్సింగ్లోనే ఆధారపడి ఉంటుందండి. అందులో మనం ఏం ఇంగ్రీడియంట్స్ వేస్తామో దాని మీద కలర్ యొక్క చేంజ్ అనేది డిపెండ్ అయి ఉంటుందండి. యాక్చువల్లీ హెన్నా పౌడర్ అనేది మనం ఐరన్ ప్యాన్లో కలుపుకుంటే ఎక్కువ అయ్యి బ్లాక్ కలర్లోకి వస్తుందండి. ఇగోండి, ఇప్పుడు నేను ఈ బౌల్లో కలిపి చూపిస్తున్నాను. ఇది హెన్నా పౌడర్ అండి. ఇది హోమ్ మేడ్ హెన్నా పౌడర్ అండి. మీకు కావాలి అనుకుంటే నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. ఈ వీడియో కంటిన్యూషన్ ఉంటాయండి మిగతా వీడియోస్ అన్నీని. ఇగోండి, డైరెక్ట్గా నేను ప్రిపేర్ చేసిన బ్లాక్ వాటర్ ఇందులో యాడ్ చేసేసి ఒక నైట్ అంతా అట్లనే నానబెట్టేసి ప్రక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇది గ్రే హెయిర్ కావాలి అనుకునే వాళ్ళు ఇలా డైరెక్ట్గా అప్లై చేసేసుకోవచ్చు. లేదు గ్రే హెయిర్ ప్లేస్లో బ్లాక్ హెయిర్ కావాలి, వైట్ హెయిర్ కాస్త బ్లాక్ హెయిర్గా కన్వర్ట్ అవ్వాలి అనే వాళ్ళు అయితే కనుక ఇందులో ఇంకొన్ని ఇంగ్రీడియంట్స్ అనేవి యాడ్ చేయాలండి. అది నేను నెక్స్ట్ వీడియోలో మీకు ఇస్తాను. ఇదైతే గ్రే హెయిర్ కోసం అండి. ఇలా డైరెక్ట్గా 24 అవర్స్ మనం బయట ఉంచేసి మార్నింగే జుట్టుకైతే ఆయిల్ అప్లై చేసుకొని, ఆయిల్ అప్లై చేసిన 10 నిమిషాల తర్వాత ఈ హెయిర్ డై అయితే అప్లై చేసేయాలండి. ఇప్పుడు మీకు నేను వైట్ హెయిర్ కాస్త గ్రే హెయిర్ అనేది లైవ్లో చూపిస్తానండి ఈ బ్లాక్ వాటర్తో. ఇగోండి, ఈ బ్లాక్ వాటర్ అయితే మనం 6 మంత్స్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకోవచ్చు. ఒక్క హాఫ్ అన్ అవర్ టైం దొరికేటప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటే ఇంకా ఫర్దర్గా మనకి హెన్నా పెట్టుకోవాలి అంటే బేజారు రాదండి, ఇంట్రెస్ట్ వస్తుంది. ఓకే హెన్నానే కదా, వెంటనే మిక్స్ చేసేయచ్చు. లేదు అప్పటికప్పుడే వాటర్ ప్రిపేర్ చేసుకొని హెన్నా కలిపి చేయాలి అంటే మనకు కూడా టైం ఉండదండి అండ్ ఓపిక ఉండదు మెయిన్. ఇగోండి, ఇలా నేను ఒక నైట్ అంతా ప్రక్కన పెట్టేశానండి. నైట్ అంతా ప్రక్కన పెట్టిన తర్వాత ఇప్పుడు దీన్ని నేను చూడండి హెయిర్కి లైవ్లో అప్లై చేసి చూపిస్తాను.
ఇగోండి, మొత్తం హెయిర్ అంతా వైట్ హెయిర్ ఉంది చూసారండి. ఇప్పుడు దీన్ని నేను గ్రే హెయిర్లోకి ఎలా వస్తుందో చూపిస్తానండి. నెక్స్ట్ వీడియోలో ఇందులో ఏ ఇంగ్రీడియంట్స్ కలిపి బ్లాక్ హెయిర్ కన్వర్ట్ అవుతుందో కూడా చూపిస్తానండి. ఇగోండి, 55 60 ప్లస్ ఉండే వాళ్ళు ఇలా గ్రే హెయిర్ అప్లై చేసుకుంటే చాలా బాగుంటుందండి. చిన్నపిల్లలకి గ్రే హెయిర్ కంటే బ్లాక్ హెయిర్ బాగుంటుంది కాబట్టి బ్లాక్ హెయిర్ నెక్స్ట్ చూపిస్తానండి. ఇలా మనం నైట్ అంతా నానబెట్టుకున్న హెన్నా మిక్చర్ని ఇప్పుడు మనం అప్లై చేసేసుకోవాలండి హెడ్ పైన. చూడండి, చూపిస్తున్నాను కదా నేను, ఈ విధంగా అప్లై చేసుకోవాలి. ఇగోండి, మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలండి. మసాజ్ చేసినట్లుగా అప్లై చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇంకా hair shampoo, hair oil, henna powder, ఇలా బ్లాక్ వాటర్ ప్రతి వీడియో ఒకదాని తర్వాత ఒకటి అప్లోడ్ చేస్తూ ఉంటానండి. ఈ వీడియో అయితే మంచి రీచ్ వస్తుందనే ఎక్స్పెక్ట్ చేస్తానండి. అండ్ మీరు కూడా ప్రిపేర్ చేయండి, అప్లై చేసుకోండి. రిజల్ట్ మీకు 100% వచ్చింది అన్నప్పుడే నాకు కామెంట్ చేయండి. అండ్ వీడియో కనుక మీకు నచ్చలేదు, ఏదో సుత్తి చెప్తున్నాను అనుకుంటే కనుక అన్సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇగోండి, ఆఫ్టర్ వాష్ తర్వాత
చూడండి, వైట్ హెయిర్ కాస్త బ్రౌన్ కలర్లోకి వచ్చింది.
ఈ కలర్ కోసం అని చెప్పి డైరెక్ట్గా అప్లై చేశానండి. ఇంకా బ్లాక్ హెయిర్ కోసం ఇందులో ఏ ఇంగ్రీడియంట్స్ కలపాలి ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో అయితే మీకు అప్లోడ్ చేస్తానండి. ఇలా బ్లాక్ వాటర్ని ప్రిపేర్ చేసి పెట్టుకోండి. ఇందులో ఓన్లీ మనం వేసేది ఏంటంటే టీ పొడి, కర్రీ లీవ్స్, మెయిన్ ఇంగ్రీడియంట్గా సబ్జా గింజలు, తులసి గింజలండి. ఇవి మెయిన్గా వేయాలండి, అంతే అండి. ఇలా బ్లాక్ వాటర్ని ప్రిపేర్ చేసుకొని మీ హెయిర్ని మీరు కాపాడుకుంటారని అనుకుంటున్నాను. మీరు కూడా ఇలా హెన్నా ప్రిపేర్ చేసి అప్లై చేసుకోండి. 100% మీరు సాటిస్ఫై అవుతారు. నాది మాటగా చెప్తున్నానండి. ఇది నేను ట్రై చేసి రిజల్ట్ నాకు 100% వచ్చిన తర్వాతే మీకు వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నానండి. చాలా వెతికి, చాలామందిని కనుక్కొని, చాలా రీసెర్చ్ చేసి మరీ ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నానండి. ప్లీజ్ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు వీడియో షేర్ చేయడం వల్ల నా వీడియో ఇంకాస్త మెంబర్కి రికమెండ్ అయ్యే అవకాశం ఉంటుందండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళా కలుద్దాం. Thanks for watching.